వెల్కమ్ టు టీవీ న్యూస్ నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం కర్నూలు జిల్లా నాగర్కోయిల్ కస్తూరిబా గాంధీ పాఠశాలలో విద్యార్థులను మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుంది అంటూ కస్తూరిబా గాంధీ పాఠశాలలో ఎండలో కూర్చొని విద్యార్థినుల ధర్నా మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుంది స్నానం చేస్తుంటే ఫోటోలు తీసి ఎవరెవరికో పెడుతుంది చదవకపోతే గొంతు పట్టుకొని పైకి లేపుతుంది అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థినులు నాగర్ కర్నూల్ జిల్లా నాగనూలులో పది రోజుల క్రితం ఇంగ్లీష్ టీచర్ కళ్యాణి వేధింపులు భరించలేక చేయి కోసుకొని తొమ్మిదో తరగతి విద్యార్థిని యామిని ఆత్మహత్యాయత్నం పది రోజులైనా టీచర్ పై ఎలాంటి చర్యలు తీసుకోని అధికారులు దాదాపు మూడు గంటల నుంచి తరగతులను బహిష్కరించి ధర్నాకు దిగిన విద్యార్థినులు ఇంగ్లీష్ టీచర్ కళ్యాణిని సస్పెండ్ చేసే వరకు తాము ఎట్టి పరిస్థితుల్లో క్లాసులోకి వెళ్లమని తినకుండా ఎండలో కూర్చొని నిరసన తెలుపుతున్న విద్యార్థినులు మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్ నిజం నిప్పులాంటి మమ్మల్ని జస్ట్ ఇక్కడ మేడం వాళ్ళు మా మేము ఎట్లా చూసుకుంటామో మేడం వాళ్ళు అట్లా చూసుకుంటారు కదా మా పిల్లలకు భవిష్యత్తు బాగుండాలి కదా అని ఒక్క కారణం మీద ఇక్కడ వేసిపోతారు కానీ ఈ మేడం వాళ్ళు ఇట్లా టాచా చేస్తే మేము ఎంత ఎంత స్టడీ లాస్ అయితున్నామో మాకు తెలుసు సార్ మేమైతే చాలా సఫర్ అవుతున్నాము స్నానాలు చేస్తే స్నానాల కదా ఫోటోలు తీస్తుంది మేము ఒక వన్ మినిట్ లేట్ అయ్యేస్తే నేమ్స్ రాసి ఎవరు పెడుతుందో ఫోటోస్ తెలియదు కానీ ఎవరెవరికో ఫోటోస్ పెడతాది వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసారు వాళ్ళు అట్లా చేసారు అని గర్ల్స్ కనుక చాలా మన ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోవాలి మేడం ఒక గల్లే సార్ మేడం అర్థం చేసుకోవాలి కదా ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోదు ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయిని గొంతవాటి పైకి లేపిందంట అట్లా చేస్తే మన కరెక్ట్ అయినా సార్ మేడం కూడా ఒక మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ ఉంటే కదా టీచర్స్ స్టేజ్కి వచ్చింది మా బాధలు కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తలేమని ఆ విషయంలో మమ్మల్ని సఫర్ చేస్తుంది సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ ఆయిల్ లా మొత్తం ఫ్రైడ్ రైస్ చేపించుకొని తింటుంది చేయకపోతే ఆంటీ వాళ్ళని మమ్మల్ని సఫర్ చేస్తుంది చెప్పండి సార్ క్లాస్ లోకి వచ్చిన తర్వాత అందరు ముందులా తిడుతుంది పేరెంట్స్ మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళ వచ్చి గీత మేడం వాళ్ళు వచ్చి ఆ మేడం కి చెప్పినవారి ఆ రోజు మీ పేరెంట్స్ అందరు పోనీ అని ఎట్లా అంటే అట్లా తిట్టింది సార్ మమ్మల్ని అయితే మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము మాకైతే న్యాయం చేయాలి సార్ న్యాయం చేయకపోతే ఈనే ఉంటాం మాకు మేడం అయితే వద్దు మేడం చదువుతాం లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బెటర్నే కూర్చుంటాము